Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ysr cheyutha నాలుగో విడత సంబంధించి మనకి అమౌంట్ ఇంకా రాలేదని చాలా వరకు అడుగుతున్నారు. మనకి ఇప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద నా సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. మనకు ఈ ysr cheyutha నాలుగో విడత మార్చి ఏడో తేదీన అనకాపల్లి జిల్లాలో మనకి C M C M Jaganmohan Reddy computer button నొక్కి నిధులు అనేది జమ చేయడం జరిగింది. మనకు ఇప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈరోజు జిల్లాల వారీగా మండలాల వారీగా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకు ఈ అమౌంట్ అనేది మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ అమౌంట్ అనేది పడుతుంది. ముందుగా ఏ జిల్లాలకు వేశారో ఈ అమౌంట్ మనము ఇప్పుడు చూద్దాం. ముందుగా చిత్తూరు జిల్లా అర్బన్లో పడింది. గుంటూరు జిల్లా పత్తిపాడు తూర్పు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. కర్నూలు జిల్లా కొడమెల్లు, నెల్లూరులో దర్గా, విజయనగరం అర్బన్లో వైఎస్ఆర్ కడప సెవెన్ రోడ్స్లో, అన్నమయ్య జిల్లా రాయచోటిలో, ఏలూరు దెందులూరులో, కోనసీమ అమలాపురం, అల్లువరం, ఎన్టీఆర్ తిరువారు, ఎన్టీఆర్ జిల్లా గాంధీనగర్లో, పార్వతీపురం మన్యంలో చెక్కుల పంపిణీ అనేది చేయడం జరిగింది. తిరుపతి శ్రీకాళహస్తి, ఏరుపాడు, తిరుపతి అర్బన్లో ఈ చెక్కుల కార్యక్రమం అనేది చేయడం జరిగింది. విశాఖపట్నం మహారాణిపేటలో, అల్లూరి సీతారామరాజు, పాడేరు, ఈస్ట్ గోదావరి సిటిఆర్ రాజమహేంద్రవరం, కృష్ణా జిల్లా మచిలీపట్నం, వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి భీమవరం చౌక్లో మనకి ఈ చెక్కుల కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఒకసారి మీరు మీ బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. బాపట్లలో, రేపల్లెలో, కాకినాడ అర్బన్లో, పల్నాడు నరసరావుపేటలో, మనకి సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో, విజయవాడలో మంగళగిరి, తాడికొండ అనంతపురం జిల్లా ఆత్మకూరు అర్బన్లో.